ఉన్నారా అబ్బే నాకు తెలిసి ఎవరూ లేరు నీకెవరుంటారా మా శత్రువులు ఒకవేళ ఉన్నా నిన్ను చూడగానే మారిపోతారుగా చిన్నబాబు గారు మీ మీద ఘోరాలు పాల్పడింది ఎవరో కనుక్కుంటారు చెప్పండి వాడెవరూ ఎలా నేను అసలు జరిగింది ఏమిటంటే బుద్ధి లేదరా గాలిలో ఉన్నా నా ప్లాన్ అంతా పాటు చేశాం సమయానికి నేను కాపాడాల్సి వచ్చింది గుట్టెవరికి చెప్పు అందుకే ఉద్యోగానికి రాజీనామా చేయాలని నిశ్చయించుకున్నా ముందు ముందు ఇలాంటివి జరగచ్చు నా మీద అనుమానం కలగచ్చు నీకు అవునేమోనని అనిపించవచ్చు నీకు కూడా కాస్త మంచి బుద్ధి పుట్టిందే పర్వాలేదు అదంతా నీ మంచితనమే పున్నమ్మా నీ మంచితనం చూడు రేపు మీ పెళ్ళైన తర్వాత ఆ ఉత్తరం మీ వారి చేతిలో చెక్కొచ్చు మీ సంసారంలో మనస్పర్ధలు రావచ్చు అందుకు కారణం నేను మాత్రం కాకూడదు అందుకని ఈ ఉత్తరం చించి పారేస్తే మనిద్దరికీ మంచిదని నా మీద అనుమానం ఉంటే నీ వెళ్ళొస్తాను నీ మాట నమ్ముతాడు బతికించా పున్నమ్మా నన్ను బతికించావు హాయిగా వెళ్ళిపోతాను తిన్నగా చిన్నబాబు గారి దగ్గరికి వెళ్ళి ఎక్కడో చిన్న ఉద్యోగం దొరికిందని చెప్పి వెళ్ళిపోతాను నువ్వు లక్షణంగా పెళ్లి చేసుకుని పది కాలాల పాటు చల్లగా నువ్వు చెప్పిన విషయం నిజమైన హరి అక్షరాల నిజం అయ్యారు చిన్నబాబు గారు పెళ్లి ఆపడానికి ఎన్నో విధాల ప్రయత్నం చేశాను కాని లాభం లేకుండా పోయింది చూసావమ్మా రాధ ఆ దాన్ని పోయే దానయ్య కోసం ఇలాంటి విశ్వాస పాత్రుడి మాట కాదన్నాడు దరిద్రుడు ఎందుకలా కాపాడతారు అన్నయ్యనే అడిగి నిజం తెలుసుకుందాం అయ్యారు చంద్రబాబు గారు వస్తున్నారు మీ వదినమ్మా వదినా దీన్ని పెళ్లి చేసుకున్నావా ఇంకా లేదు డాడీ మీ అనుమతి తీసుకోవడం కోసమే వచ్చాము ఆస్తి కోసం కాదా కానే కాదు మాకు కావలసింది మీ ఆశీర్వాదం జరిగిన అవమానానికి అప్రతిష్టకి ఆశీర్వాదం కూడా వెళ్ళండి ఈ దరిద్రాన్ని మెడ కట్టుకున్న చాలక ఇంటికి కూడా తీసుకొస్తావా నన్ను ఈ వంశాన్ని అప్రతిష్ట పాలు చేస్తావా చిన్నబాబు గారు చేసిన పని మీ పర్వ ప్రతిష్టలు పెంచుతుందే గాని మాత్రం తగ్గింది నిజం బాబు గారు కావాలంటే చిన్నబాబు గారికి కోటీశ్వర్ల పిల్లలు ఇస్తారు కానీ అవన్నీ వదులుకుని ఒక పేద పిల్లని పెళ్లి చేసుకుంటున్నాడంటే నాలాంటి పేదలంతా చేపేసి దండం పెడతారు బాబు నాకు కావాల్సింది నీలాంటి దరిద్రుల దండాలు మెప్పులు కావు సాటి వాళ్లలో గౌరవం ప్రతిష్ట నా కూలి మీద బతికే ఆ గాడులకు నా జీతం మీద బతికే గాడి సిఫార్సు చేస్తున్నాడు వెళ్ళండి అందరూ కట్టగట్లు చావండి వెళ్ళి ఆ పేడ కుప్పల్లో మురిక గుంటల్లో చావండి నేను చాకరీ చేసుకునే గాడిదలు మీకు మాకు పొత్తు కుదరదు వద్దండి నా మూలంగా మీరు మీ నాన్నగారు విడిపోవడం నాకు ఇష్టం లేదు నన్ను మర్చిపోండి మీరు మీరు కలిసి ఉండండి బాబు గారు నేనెవరినూ నాకు గుర్తు చేశారు చాలా సంతోషం నా అంతస్తు తెలుసుకోకుండా నేను ఆశపడ్డందుకు క్షమించండి వెళ్తున్నా అబ్బాయిని మన్నించి మా నాన్నగారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను డాడీ మీ కొడుకు ఇచ్చిన మాట తప్పి ఒక అమ్మాయికి అన్యాయం చేసినప్పుడే మీరు సంఘంలో తొలగించుకోవాల్సి వస్తుంది కానీ అలా జరగకుండా మీ గౌరవం నిలబెట్టడం కోసమే నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను వస్తాను డాడీ రాబోందమ్మా నా కొడుకును అన్యాయం చేశానని ప్రాథం చేసి ఇంచు నుంచి గెంటి వేశాను అపఖ్యాత నాకు వద్దు ఆ ఏటపాడు వేస్తే నీ పేరు ఆసక్తి మనం తీసుకుడు పెద్దయ్య గారు నీ ఉప్పు తిన్నందుకు నా డ్యూటీ నేను చేశాను ఇక ఉంటాను ఎక్కడైనా నేను బతుకు తిరుగు చూసుకోవాలిగా అంత కర్మ నీకేం వచ్చింది ఇంత ఘర్షణ జరిగిన తర్వాత చిన్నబాబు గారు నన్ను ఇంకా ఉద్యోగులు ఉంచుకుంటారా మా పరువు ప్రతిష్టల కోసం పాకులాడే నీలాంటి మనిషిని నేను వదురుకోలేను నువ్వు నా దగ్గరే ఉండొచ్చు చెప్తా మీ ఉప్పు తిన్నందుకు ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇచ్చారు ధన్య ఏ ఉద్యోగమో ఊడిగమో బ్రతుకుతాను లేదా పక్కన ఆవేశానికి ముందు చూపు అసలు మీ ఉద్దేశం ఏదో చెప్పండి బాబు మీ నాన్నగారు మీరు ఈ జన్మలో కలుసుకోకూడదనా లేక విరిగిన బాబు వెళ్ళండి అంతేకాదండి తండ్రి కొడుకులను వేరు చేశాననే చెడ్డ పేరును నేను బ్రతికున్నంత కాలం మోయాలి ఈ పాపానికి నేను ఒడి కట్టలేను అంతగా అయితే మీరు నన్ను మర్చిపోండి మీరు మీరు అమ్మా అంత దూరం ఎందుకమ్మా ఎవరూ ఎవరిని వదులుకోనక్కర్లేదు మీరిద్దరూ ఎస్టేట్లో ఉంటే చాలు నా మాట వినండి దయచేసి నాతో నండి అలాగే ధర్మయ్య అలాగే చాలా సంతోషం బాబు అదండి ఇది ఒప్పుమ్మా ఇక నీవే ఆల్చు నువ్వెంత త్వరగా కంటే అంత నామతి మండ ముందు పెళ్లి కావాలిగా పెళ్లి నేనే దగ్గర నుండి కనిపిస్తాను మాట పచ్చగా పది కాలాలు వర్ధిల్లండి పండంటి కొడుకునుగని తాతయ్య అందించండి గారికి అట్టిపళ్లు కావాలంట వెళ్లి తీసుకురమ్మా ఏమిటి డాడీ మీరు రోజు రోజు ఇలా అయిపోతున్నారు జరిగింది ఏదో జరిగింది మర్చిపోండి మర్చిపోయి మీ అన్నయ్యని తిరిగి పిలిపించమంటావా వాడు ఈ ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం నా శవమే బయటికి వెళ్తుంది వంశ గౌరవాన్ని కాపాడవలసిన కొడుకు నా పరువు ప్రతిష్టలను మంట గడిపాడు అమ్మా ఇక నుంచి ఈ కొడుకు అయినా కూతురు అయినా నువ్వేనమ్మా నువ్వే నువ్వే ఈ వంశ గౌరవాన్ని కాపాడాలి నా పేరు నిలబెట్టాలమ్మా తప్పకుండా డాడీ తప్పకుండా మన పరువు ప్రతిష్టలకు తగని పని నేను ఏది చెయ్యం డాడీ ఏది చెయ్యను నాకు ఆ నమ్మకం ఉందమ్మా నమ్మకం ఉంది ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నానమ్మా డాడీ మీరు రెస్ట్ తీసుకోండి డాడీ రెస్ట్ తీసుకోండి అలాగేనమ్మా హలో ఎవరు లక్ష్మ యు డు ఏమి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు మీ బ్రదర్ బ్రదర్ని హౌ ఇస్ హీ అయితే రోమ్ స్విట్జర్లాండ్ ప్యారిస్ అవన్నీ మీ చూసావన్నమాటంగ్ అబౌట్ ద ప్లేసెస్ ఏమిటి నేర్లో చెప్తావా అయితే మనం ఎక్కడ కలుసుకోవడం ఓహో మళ్ళీ ఫోన్ చేస్తావా ఓకే హీరియో బై బాయ్ హలో రాధా రాధ్య లక్ష్మ ఈ రోజు సాయంకాలం ఐదు గంటలకు గ్రీన్ ల్యాండ్ హోటల్ ల్యాండ్ హోటల్ తప్పకుండా వస్తాను ఎట్ ఫైవ్ ఓకే థ్యాంక్ యూ అమ్మాయి బ్యూటిఫుల్ సార్ ఇడియట్ నేను చెప్పిన విషయం మీకు ఎందుకు సార్ నాకు వదిలేయండి ఓకే ఫైవ్ థర్టీ అయింది లక్ష్మి ఇంకా రాలేదు వెంట ఇంకా రాలేదా మేడం రాలేదు ఒంటరిగా ఎంత చెప్పుకుంటారు బోర్ గుర్తుంది కాలక్షేపానికి డ్రింక్ పెట్టరు ఓకే బ్రింగ్ గ్రేప్ జ్యూస్ ఓకే మేడం నువ్వు ఎక్కడ పొక్క నీకు జాగ్రత్త సరే సార్ నేను ఈ రూమ్ లోకి ఎలా వచ్చాను ఉళ్ళంతా ఏదో ఇదిగా ఉంది నేను ఇక్కడికి ఎలా వచ్చాను మీరు గ్రేప్ చూస్ తగారండి ఏదో మైకులో పడిపోయి నేను దిగి వచ్చి ఇక్కడ పడుకోబెట్టానండి అంతేనండి అరే యార్ గంటకి మూడు వందలు రోజు ఇటువంటి బేరాలు తగిలితే ఈ హోటల్నే బేరం ఆడేయచ్చు ఏమిటి లక్ష్మి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్ లో లండన్కి వెళ్ళిందా వాళ్ళ బ్రదర్ కి సీరియస్ అండికే లక్ష్మి రాలేదన్నమాట ఏమటమ్మ బేబీ ఇంత ఆలస్యం ఎక్కడికి వెళ్ళావు సారీ డెడి నా ఫ్రెండ్స్ ని చూడడానికి వెళ్ళాను కాస్త లేటేది దట్స్ ఈ ఫోటో చూడు నైస్ చెప్ప డెడి వెరీ గుడ్ పేరు అశోక్ ఆన్ ద టైం బోల్డ్ ఆస్తి ఒక్కడే కొడుకు మన సంబంధం కావాలంట తాపత్రయ పడుతున్నాడు ఏమంటో బేబీ నీ ఇష్టం డెడి నైస్ గర్ల్ తొందరలోనే మూత్ మీటింగ్ చేస్తాను ఎక్కడికి వెళ్తున్నాం మంచి నెలకమ్మా ఇప్పుడే కదా తాగొచ్చాం ఏమిటనమ్మా ఊరికే దాహనాస్తుంది ఇది ఒక దొంగ సాకు మీరంతా ఇలా చేస్తారని తెలిసే బిందతో నీళ్ళు ఎక్కడ పెట్టారు వెళ్ళి తాగు సరేనమ్మా